హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇవాళ అయితే మా టిఫిన్ పులిహోర. ఇక పోపు వేస్తున్నా. అన్నం అయితే ముందునే వండుకున్నా. ఇక ముందుగా అయితే 2 స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు తగినంత మీ ఇష్టం. నేనైతే చాలా వేసుకుంటా, నాకు చాలా ఇష్టము. ఇప్పుడు ఇక పల్లీలు వేగాయి. ఇక ఇప్పుడు మిర్చి వేసుకున్నాం 6. చూడండి, సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇక మిర్చి కూడా వేగినాయి, కరివేపాకు వేసుకుంటున్నా. సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి, మంచిగా ఫ్రై అయ్యేటట్టు మంచిగా ఉంటాయి. మిర్చి వేసినాం కదా, ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఇక ఫైనల్గా అయితే పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు. ఫ్రై అయితే రెడీ అయింది. ఇక అలా అన్నంలో కలిపేసుకుందాం. ఇక స్టవ్ బంద్ చేసుకుందాం. ఓకేనా? ఇక నేనైతే అన్నం అయితే ముందుగానే వండి పెట్టుకున్నా. ఇందులోకైతే 2 నిమ్మకాయలు పిండుకోవాలి. 2 నిమ్మకాయలు మంచిగా ఇట్లా అన్నానికి పట్టేటట్టు అన్ని పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకుంటా మంచిగా కలుపుకోవాలి అన్నం అంతా కలగాల్సేటట్టు. నిమ్మకాయ పోసుకొని అంతా కలుపుకున్న మంచిగా. ఇక ఇప్పుడైతే మనం చేసుకున్న పోపు అలా వేసుకోవాలి. చూడండి, అంతా అలా కలుపుకోవాలి మంచిగా కలగలిసేటట్టు. చూడండి ఫ్రెండ్స్, lemen risu అయితే రెడీ అయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.